ప్రభునందు ప్రియులారా, మీకు అందరికీ ప్రేమ వందనాలు. ప్రభు వాక్యము రెండవ వర్తమానానికి మనం పోతుండగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి అపొస్తలుల కార్యములు 6వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూచిరని హెబ్రీయుల మీద మరి గ్రీకు దేశస్థులు సనగసాగిరి. దేవుడి వాక్యము మన కొరకు దీవించును గాక. కృపగల తండ్రి, కరుణగల నాయన, పరిశుద్ధుల స్తోత్రములు. యుక్తంగా మిమ్మల్ని ఆరాధించాం. రెండవ కార్యక్రమంలో మీ మాటలు చదువుకున్నాం. వివరించటకు నాకు జ్ఞానం లేదు. మీ శిలువసాటున మరుగుపరిచి మాకందరికి కావలసిన ఆత్మీయ పాఠమును మీరు అనుగ్రహించి మహిమ పొందమని యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు ఆది అపోస్తుల కాలంలో ఆ దినములే కాదు, ఈ దినములే కాదు, అన్ని దినాలలో శిష్యుల సంఖ్య విస్తరించాలా. సంఖ్య విస్తరించడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. క్రైస్తవ జీవితానికి ఆయుపట్టు లాంటిది. ఎందుకనగా ఈ లోకము పాపముతో నింపబడి నిత్య నరకాగ్నికి మానవులందరూ వారసులు అవుతున్నారు. అయితే ఎవరూ నశించిపోకూడదని ప్రభువైన యేసుక్రీస్తు వారు దైవస్వరూపి అయి ఉండి మానవాకారము దాల్చి ఈ లోకానికి వచ్చి మానవుల కొరకు తన ప్రాణం పెట్టాడు. ఆయన ఈ లోకానికి రక్షణ అనుగ్రహించినాడు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారికి పాప క్షమాపణ ఉంది. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలా. ఇది ప్రతి ఒక్కరికి చేరాలా. ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది పరలోక రాజ్యానికి వారసులు కావాలి. ఆనాటి నుండి ఈనాటి వరకు జరుగుతున్నటువంటి గొప్ప పరిచర్య సువార్త పరిచర్య. సంఖ్య విస్తరించుతున్నది, శిష్యుల సంఖ్య విస్తరించుతున్నది. It is a growing church. ఆ రోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడి పునరుద్ధాన శక్తితో ఆయన పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపడిపోయిన తర్వాత ప్రారంభమైనటువంటి సువార్త పరిచర్య క్రమేణా విస్తరించుతున్నది. చూడండి ఎలా విస్తరించుతున్నదో. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 14-15 వచనములు. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏకభావముగా ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉండగా పేతురు వారి మధ్య లేచి ఇట్లు అనెను. ప్రభు పరలోకానికి వెళ్ళిపోయాడు, ఆరోహణమై వెళ్ళిపోయాడు, మేఘముల మీద కొనిపోబడినాడు. శిష్యులు విడవబడి ఉన్నారు. ఆయన వారందరి మధ్యలో లేచి నిలబడి పేతురు ప్రసంగం చేస్తున్నాడు. మొట్టమొదటిసారిగా 120 మంది సహోదరులు కూడి ఉన్నటువంటి స్థలం. That is the beginning for the gospel. దేవుని యొక్క సువార్తకు అది ఒక ప్రారంభం. ఆ తర్వాత చూడండి ఎలా విస్తరించిందో. 2వ అధ్యాయం అపోస్తుల కార్యములు 41.
కాబట్టి పేతురు వాక్యం అంగీకరించిన వారు బాప్తిస్మం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. గుర్తుంచుకోండి, 3000. ఆ తర్వాత 47వ వచనం, ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారం పుచ్చుకొనుచుండిరి. ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. He is adding, adding. ఆ తర్వాత 4వ అధ్యాయము 4వ వచనం, వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి. వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000. 120, 3000, 4వ అధ్యాయానికి వచ్చిన తర్వాత 5,000 మంది. ఆ తర్వాత 6వ అధ్యాయము 7వ వచనం, 6-7, దేవుని వాక్యం ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి. అనేకులు, అనేకులు, అనేకులు ప్రభునందు విశ్వాసముంచినారు, ఆయన వాక్యానికి విధేయులైనారని 6వ అధ్యాయము 7వ వచనం చెబుతుంది. 11వ అధ్యాయము 21, అపోస్తుల కార్యములు 11:21, 21. ప్రభు హస్తం సువార్త, ప్రభు అయిన యేసుక్రీస్తును గురించిన సువార్త ప్రకటించిరి. ప్రభువు హస్తము వారికి తోడై ఉండెను కనుక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగి, అనేకులు అని చూస్తున్నాం. 24వ వచనం, అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసంతో నిండుకునే సత్పురుషుడు, బహుజనులు ప్రభు పక్షమున చేరిరి. బహుజనులు అనే మాట ఇక్కడ చూస్తున్నాం. ఆ తర్వాత 14:1, 14:1, యూదుల సమాజ మందిరంలో ప్రవేశించి తేటగా బోధించినందున అనేకులు యూదులను హెలీనులను గ్రీసు దేశస్తులను విశ్వసించిరి. అనేకులు. 14:21, వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులనుగా చేసిన తర్వాత లుస్త్రాకు, ఈకొనియాకును, అంతియోకును తిరిగి వచ్చి అనేకులను శిష్యులుగా చేసిన తర్వాత ప్రైమరీ అసలు ప్రథమ కర్తవ్యం ఏంటంటే సువార్త ప్రకటించుట. 16వ అధ్యాయము 5వ వచనం, గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెను. సంఘాలు కూడా విస్తరిస్తున్నాయి, సంఖ్య విస్తరిస్తుంది, విశ్వాసుల సంఖ్య విస్తరించుచున్నది. అలాగనే సంఘాలు కూడా విస్తరిస్తాయి. సంఘాలు, సంఘాలు, సంఘ విస్తరణ. 17వ అధ్యాయము 4వ వచనం, వారిలో కొందరు భక్తిపరులకు హెలేనీయులు చాలామంది స్థితిగల స్త్రీలలో అనేకులు ఒప్పుకొని పౌలును శీలాతో కలుసుకొనిరి. స్త్రీలు ప్రభు నమ్ముకున్నారు అనేక మంది, మంచి స్థితి గల వాళ్ళు, అంటే ధనవంతులైనటువంటి స్త్రీలు మరి ప్రభు నమ్ముకున్నట్లుగా మనం ప్రత్యేకంగా చూస్తున్నాం. ఇక్కడే 12వ వచనం, అందుచేత వారిలో అనేకులకును ఘనత గల హెల్లేనీయ స్త్రీలలోనూ పురుషులలోనూ చాలామంది విశ్వసించిరి. క్రీస్తు దేశస్థులు, అన్యులు అనేక మంది ప్రభువును నమ్ముకున్నారు. ఎంత గొప్ప విషయం. 34వ వచనం, అయితే కొందరు మనుషులు అతన్ని హత్తుకొని విశ్వసించిరి. వారిలో దిమియోసియు దామరి అను ఒక స్త్రీయు వీరితో కూడా మరికొందరు నుండిరి. సువార్త సేవ, సువార్త సేవ జరుగుతుంది. పౌలు కూడా చూడండి, ఆయన జైల్లో బయట ఉన్నప్పుడు సువార్త అన్ని చోట్ల తిరిగి సేవ చేసినాడు. జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన చక్కటి సాక్ష్యం. 28వ అధ్యాయం అపోస్తుల కార్యములు 28, 30, 31. పౌలు 2 సంవత్సరములు పూర్తిగా తన అద్దె ఇంట కాపురముండి తన యొద్దకు వచ్చు వారందరినీ సన్మానము చేసి ఏ ఆటంకమును లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు ప్రభువైన యేసు క్రీస్తును గూర్చిన సంగతులను బోధించుచు ఉండెను. సేవ, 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 సేవ. ఈనాడు సంఘాలు వదిలిపోకుండా సంఘాల్లో జలగల్లాగా ఉంటున్నారు. బయటికి వెళ్ళి సాక్ష్యం చెప్పేవారు లేరు, బయటికి వెళ్ళి వాక్యం చెప్పేవాళ్ళు లేరు, బయటికి వెళ్ళి సేవ చేసేవాళ్ళు లేరు, సువార్త ప్రకటించేవాళ్ళు లేరు, ప్రభువుని నమ్ముకొని చెప్పేవారు కరువైనారు. కాబట్టి ప్రియులారా, మన యొక్క ప్రథమ కర్తవ్యము చూడండి, అదే చూద్దాం, ఆ విషయానికి వెళ్దాం. అపోస్తుల కార్యంలో 5వ అధ్యాయము 42వ వచనం, 5:42. ప్రతిదినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తు అని ప్రకటించుచుండిరి. ఇది నువ్వు నేను మనమందరము చేయవలసిన పని. ప్రభు నమ్ముకున్నాం, దేవుడికి స్తోత్రం. నరకం తప్పించుకున్నాం, దేవుడికి స్తోత్రం. విశ్వాసులుగా బతుకుతున్నాం, దేవునికి స్తోత్రం. అంత మాత్రం చాలదు. ఇంటింటికి వెళ్ళి సువార్త చెప్పారండి ఆనాడు శిష్యులు. మానక బోధించుచు దేవాలయంలో బోధిస్తున్నారు, ఇంటింటా బోధిస్తున్నారు, సంఘంలో బోధిస్తున్నారు, ఇంటింటా బోధించుతున్నారు. ఈనాడు సంఘంలో స్టేజీ మీద నిలబడి బోధ చేయమంటే ప్రతి ఒక్కరు బ్రహ్మాండంగా చేస్తారు. గృహాలు దర్శించలేరు, సాక్ష్యము చెప్పలేరు, వీధుల్లోకి వెళ్ళలేరు, పత్రికలు పంచలేరు, సేవ చేయలేరు. ఆనాడు చేశారు. శ్రమలు ఆనాడు ఉన్నాయి, ఈనాడు ఉన్నాయి. ఈనాటికన్నా ఆనాడే ఎక్కువ శ్రమలు ఉన్నాయి. అయినా వాళ్ళు మానక బోధించుతున్నారు అని మనం చూస్తున్నాం. కాబట్టి ఒక సంఘము, క్రీస్తు సంఘము అభివృద్ధి చెందాలంటే 3 ముఖ్యమైన ఫ్యాక్టర్స్ అంటారు, ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. నంబర్ 1, 6వ అధ్యాయం, 6వ అధ్యాయం అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 4వ వచనం. అయితే మేము ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఎందును ఎడతెగక యుందుము. సంఘ అభివృద్ధి కలగాలంటే, సంఘాల్లో విస్తరించాలంటే, సంఘాల్లో సేవ జరగాలంటే నంబర్ 1 ఏంటిది? ప్రార్థన. ప్రార్థన చాలా అవసరం. మోకాళ్ళ ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఆత్మల విషయమై భారంతో ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. అదే అంటాడు, ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఎందును. వాక్యము చెబుతూ ఉండాలా, ప్రార్థన చేస్తూ ఉండాలా, వాక్యము చెబుతూ ఉండాలా, ప్రార్థన చేస్తూ ఎడతెగక యుందుము. శిష్యులు 12 మంది ఆ తీర్మానం చేశారు. మేము అదే పని చేస్తాం, ప్రార్థన చేస్తాము, వాక్యం చెబుతాము, ఇంటింటికి మానక వెళ్ళుచు అందరికీ చెప్తాము, వీధుల్లో చెప్తాం, గ్రామాల్లో చెప్తాం, పట్టణాల్లో చెప్తాం, ప్రతి స్థలంలో వాక్యం చెప్తాం అంటున్నారు.
మేము ఎడతెగక ఉంటాము అంటున్నారు. అందుకనే యోహాను సువార్త 15:7 ప్రార్థన యొక్క బలాన్ని గురించి చెప్తాడు. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేం కావాలనో అడగండి అంటున్నాడు. యేసు ప్రభులు మనం నిలిచి ఉండి మనకు కావాల్సినవి అడిగితే ఆయన తప్పకుండా ఇస్తాడు. ఆత్మలను కావాలని అడిగితే ఆత్మలు ఇస్తాడు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 17వ వచనము 18వ వచనము, ఆత్మ వాక్యమును ఆత్మ ఖడ్గమును అని అంటాడు. ప్రార్థన, ప్రార్థన నిరీక్షణ అంటాడు. చూడండి, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 17, 18, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. దేవుని వాక్యము చదవాలా, చేతబట్టుకోవాలా, యుద్ధభూమికి వెళ్ళాలా, దేవుని పక్షాన యుద్ధం చేయాలా. ఆత్మ వలన ప్రతి సమయముందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు సమస్త పరిశుద్ధుల నిమిత్తం పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మెలకువగా ఉండుడి. వాక్యము ప్రార్థన, వాక్యము ప్రార్థన, ప్రార్థన వాక్యము ఉందా? సేవ ఎవరైనా చేయాలంటే ఇవి ఉండాలా, ప్రార్థన ఉండాలా, వాక్యం ఉండాలా, లేకపోతే కష్టం. ఆ తర్వాత మూడవ కారణం చూద్దాం. సంఘాలు క్షేమాభివృద్ధి పొందాలంటే అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం, 4వ అధ్యాయానికి వెళ్దాం. 4వ అధ్యాయము 32 నుంచి 37 వరకు. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మ గల వారై ఉండిరి. ఇది చాలా ప్రాముఖ్యమైనది. సంఘాలు అభివృద్ధి చెందాలంటే, సేవ అభివృద్ధి చేయాలంటే ఏక హృదయము, ఏక ఆత్మ. కక్షలతో ఏ పని జరగదు, పార్టీలతో ఏ పని జరగదు, కోపతాపాలతో సేవ చేయలేం. విశ్వసించిన వారందరికీ కావాల్సింది ఏక హృదయం, ఏకాత్మ. అలా ఉన్నప్పుడే మనం చేయగలుగుతాం. ఇదియుగాక అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుత్థానం సాక్ష్యం ఇచ్చిరి. దైవకృప అందరి యందు అధికంగా ఉండెను. వాళ్ళు ప్రతి వానికి వాని వానికి అక్కర కొలది పంచిపెట్టిరి కనుక వారిలో ఎవరికి కొదవలేకపోయెను. అందరూ ఒకే మాట, ఒకే ఆలోచన. అలా ఉన్నప్పుడే సేవ జరుగుతుంది సోదరుడా. సంఘాల్లో సమస్యలు పెట్టుకొని సేవ చేస్తామంటే కుదరదు, జరగదు. సేవకు ఆటంకము సమస్యలు. సమస్యలు పక్కన పెట్టండి. ప్రార్థన వాక్యముతో మందిరం వెలుపలికి వెళ్ళి సేవ చేయండి. మందిరంలో ఉన్న వారికి అందరూ భోజనం పెడతారు, వెలుపల ఉండే వారికి వాక్యాహారం పెట్టడం చాలా కష్టం. వెళ్ళండి, సేవ చేయండి. ఆనాడు అపొస్తలులు చేసిన పని అది, ఈనాడు మనం కూడా చేయవలసిన పని అదే. కాబట్టి ఇలాంటి పరిచర్య చేయాలా. ఆ తర్వాత సంఘాల్లో సమస్యలు కూడా వస్తాయి. ఇదిగో 6వ అధ్యాయం మొదటి వచనం. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్లకు చిన్నచూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీసు దేశస్తులు సనగసాగిరి. సంఖ్య పెరిగితే సమస్య, తక్కువ మందికి ఉన్న సంఘం అయితే చిన్న సమస్యలు, ఎక్కువ మంది అంటే ఎక్కువ సమస్యలు. విస్తరణలో సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ మనము అధిగమించాలి. దానికి కొంతమంది ట్రబుల్ షూటర్స్ కూడా ఉండాలి సంఘములో. అందుకనే ఇక్కడ అంటాడు, 6వ అధ్యాయం 2వ వచనంలో, అప్పుడు 12 మంది అపోస్తులు తమ యొద్ద ఉన్న శిష్యుల సమూహమును చూచి, మేము దేవుని వాక్యం బోధించడం మాని ధనము పంచిపెట్టుట మంచి యుక్తము కాదు. ఈనాడు సంఘంలో సమస్యలు తీర్చుకోవడానికే సమయం పడుతుంది, కానీ వాక్య పరిచర్య లేదు, సేవ లేదు, ప్రార్థన లేదు. కాబట్టి ప్రియులారా, అందుకని అంటాడు 4వ వచనంలో, కాబట్టి సహోదరులారా, ఆత్మతో జ్ఞానంతో నిండుకున్న మంచి పేరు పొందిన 7 మనుషులను మీలో ఏర్పరచుకోండి, మేము వారిని ఈ పనికి నియమితుము. సమస్యలు తీర్చడానికి ఒక కమిటీ లాంటి వాళ్ళు కొంతమంది ఉండాలి, సేవ చేయడానికి కొంతమంది ఉండాలి, బయటికి వెళ్ళి సేవ చేసేవాళ్ళు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి ప్రియులారా, ట్రబుల్ షూటర్స్ అంటారు వాళ్ళని. 12వ అధ్యాయము 2వ కొరింథీ, మొదటి కొరింథీ 12వ అధ్యాయము 12వ అధ్యాయము 4వ వచనం. కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే, మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభువు ఒక్కడే. నానా విధమైన కార్యములు గలవు కానీ అందరిలో అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే, అందరినీ జరిగించు దేవుడు ఒక్కడే. కాబట్టి అన్ని విషయాల్లో కొంతమంది ప్రత్యేకంగా సమస్యలు పరిష్కరించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని సంఘంలో గుర్తించి వాళ్ళని వాడుకోవాలి. మరి కొంతమంది సంఘంలో సమస్యలు సృష్టించే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ విషయమై జాగ్రత్తగా ఉండాలి. సృష్టించే వారికి పక్కన పెట్టాలి, పరిష్కరించే వారిని గౌరవించాలి. అలాగా ఆత్మతో నింపుకొని సంఘక్షేమం కొరకు పాటుపడే వారిని మనం గుర్తించి వారిని సంఘంలో వాడుకోవాలి. కాబట్టి ప్రియులారా, అలాగూ మనము చక్కగా సంఘ అభివృద్ధిలో మనం పాలుపంపులు పొందాలి. అందుకంటాడు. అంతేకాదు, సంఘంలో మంచి పేరు పొందిన వాళ్ళు కూడా ఉంటారు. మంచి 6వ అధ్యాయం 3వ వచనంలో మంచి పేరు పొందిన మనుషులు, there are godly persons in the church. అందరూ ఉన్నారు, కొంతమంది మాత్రమే మంచి వాళ్ళు ఉంటారు. మంచి పరిచర్య చేసేవాళ్ళు, లోబడేవాళ్ళు, సత్యాన్ని వివరించేవాళ్ళు, ఓర్పుతో పరిచర్య చేసేవాళ్ళు, సమస్యలు పరిష్కరించేవాళ్ళు, వాళ్ళను గుర్తించి వాళ్ళ సేవలను వాడుకోవాలి. సంఘం లోపల పరిచర్య ఉంది, సంఘం వెలుపట పరిచర్య ఉంది. ఈ విషయాన్ని మనం గుర్తించి మనం చక్కగా విశ్వాసయాత్రలో సాగాల. అలా సాగినప్పుడే సేవ జరుగుతుంది. సేవ జరిగినప్పుడే ఆత్మలు రక్షించబడతాయి. తద్వారా సంఘానికి గొప్ప క్షేమం కలుగుతుంది. మన ప్రథమ కర్తవ్యము మనము ప్రభువుని గురించి ప్రకటించడము, సంఘానికి ఆత్మలను సంపాదించడం. ఈ విషయాన్ని గుర్తుంచుకొని మన విశ్వాసయాత్రలో మనం చక్కగా సాగుదాం, సేవ చేసి దేవుని మహిమపరుద్దాం. దేవుడి వాక్యం మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, కరుణగల నాయన, పరిశుద్ధ స్తోత్రములు చేసిన మేలు బట్టి మనం స్తుతిస్తున్నాం. మీ సత్యసువార్త లోకానికి ప్రకటించుతుండగా మీరే మహిమ పొందండి. ప్రతి ఒక్కరూ రక్షించబడి పరలోక రాజ్యానికి వారసులు కరుణ చూపండి. ఈ లోకంలో ఎవరూ నశించిపోవటం మీ చిత్తం కాదు నాయన. అందరూ అంతటా మారు మనసు పొందాలని మీరు కోరుతున్నారు. ఈ కరోనా నుండి విముక్తి కలగజేయండి. మందిరాలు తెరవబడి మేమందరం కూర్చొని యుక్తంగా ఆరాధన చేయగలుగుటకు కృప దయచేయమని, రొట్టె రసపాత్రలో ఇంకా మిగిల్చబడి ఉండగా మీ సత్యసువార్త ప్రకటించుండగా ప్రతి ఒక్కరూ రక్షించబడు కరుణ చూపండి.
ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించుమని యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.